Audio Jungle. Audio Jungle.
మేము పదిహేను సంవత్సరాల నుంచి ఈ డ్రైనేజీ సమస్యలు ఎదుర్కొంటున్నాము. పాములు మళ్ళీ ఇవన్నీ వర్షాకాలం వచ్చిందంటే మొత్తం నీళ్ళే ఉంటాయండి.
లైట్లు, వీధి లైట్లు కూడా లేవు,
ఇవి ఇవి కూడా మేము డబ్బులు ఇచ్చి ఇవి కాలువలు తవ్వుకున్నామండి. ఏదో అప్పటికి ఎవరు మున్సిపాలిటీలో వచ్చి తవ్వలే, ఎవరు తవ్వలే, మేమే తవ్వించుకున్నాము. ఇవి కూడా లేకుండా మేము డబ్బులు ఇచ్చి ఇక్కడ అక్కడ నేను వేసుకున్నా, ఇక్కడ వీళ్ళు వేసుకున్నారు. ఇవన్నీ రోడ్డు మీదకి వస్తున్నాయని వర్షాకాలంలో చాలా ఇబ్బంది అండి. మేము చాలా రోగాల పాలైపోతున్నాము. ఏమంటే సూక్ష్మక్రిములు అవి ఇవి పాములు ఇంట్లోకి రావడము చేయడము, నడవలేకపోవడము. మాలాంటి వాళ్ళు చేతగాని వాళ్ళు అయితే అసలు బయట రాలేమండి. అసలు అటు నడవలేము, ఇటు నడవలేము. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇప్పటివరకు మున్సిపల్ చైర్మన్ రెండుసార్లు వచ్చి చూసిపోయిందండి. శ్రీహరిరావు గారిని కూడా ఆహ్వానించి అతను కూడా చూపెట్టినామండి. మా సమస్యని ఎవరు పరిష్కరిస్తలేరు. ఏది వచ్చినా అక్కడ మున్సిపల్ ఆఫీస్కు ఫోన్ చేసినా కూడా సరే అమ్మ అంటారండి, ఎవరు కూడా పట్టించుకోరండి.
కంటిన్యూ చేయొచ్చు ఆప్ ఆప్
మేము ఏం చేయాలండి? మేము పదిహేను సంవత్సరాలు నేను ఇంట్లో ఉంటున్నాండి. ఇప్పటి వరకు మూడు ఎలక్షన్స్ అయిపోయినాయండి. వాళ్ళు ఓట్లకు రాజకీయ నాయకులు ఓట్ల కొరకు వస్తారండి. వచ్చినప్పుడే అన్ని చెప్పిస్తాము. అలా ప్రతిసారి వచ్చినప్పుడు చెప్పడం జరుగుతుందండి. ఈ డ్రైనేజ్ సమస్య కానీ రోడ్డు సమస్య కానీ చెప్పడం జరుగుతుందండి. కానీ ప్రతిసారి అమ్మ కంపల్సరీ ఇప్పుడు మాది వచ్చింది, ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి ఎట్లా చేంజ్ చేస్తామో అని అంటారండి. ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదండి.
దగ్గర శిశు మందిర్ హై స్కూల్ దగ్గర ఇల్లు కట్టుకున్నామండి మేము. అసలు మేము కట్టి దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. మేము అప్పటి నుంచి కూడా డ్రైనేజ్ ఇష్యూ ఉన్నది ఈ గల ఈ స్ట్రీట్కు. అసలు మేము అప్పటి నుంచి కూడా మేము చాలాసార్లు విన్నవించడం జరిగింది. లాస్ట్ టూ మంత్స్ ముందు కూడా మున్సిపల్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, కానీ ఎలాంటి పరిష్కారం ఏం చేయడం లేదు అసలు. మేము ఇక్కడ కనీసం వచ్చేసి ఒక మూడు నాలుగు సార్లు మేము అసలు రోగాల బారిన పడినాం. అసలు పెద్ద హాస్పిటల్లోకి పోయి మేము ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. అసలు ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, కానీ ఎవ్వడు పట్టించుకోవట్లేదు అసలు. ఈ పొలిటికల్ నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, మేము చేపిస్తాం చూస్తామని చెప్పేసి అంటున్నారు, అంతేగాని అసలు పరిష్కారం మాత్రం ఏం కావడం లేదు. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, అసలు మా కాలనీకి వచ్చేసి డ్రైనేజీ సమస్య తీరాలి, తర్వాత రోడ్లు పరిష్కారం కావాలి అసలు అని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి మున్సిపల్ అధికారులకు. మీరు కూడా అసలు సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే నివసిస్తున్నాం మేమందరము. ఈ డ్రైనేజ్ పరిష్కారాన్ని మాత్రం అసలుకి దీన్ని కరెక్ట్ చేయట్లేదు. ఎవ్రీ టైం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వచ్చినప్పుడు ఈ రాజకీయ నాయకులు మా దగ్గరకు వస్తున్నారు. ప్రతిసారి వాళ్ళు మేము చేస్తాము, అభివృద్ధి చేస్తామని చెప్పేసి అంటున్నారు. మున్సిపల్ కౌన్సిలర్ గారు కూడా ఈ రెండు సార్లు రావడం జరిగింది. అలాగే అదేవిధంగా శ్రీహరిరావు గారు కూడా రావడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి ప్రతిరోజు మేము పిటిషన్లు పెడుతూనే ఉన్నాము. ఇలా ఈ డ్రైనేజ్లు మాకు అన్నీ కూడా పరిష్కారం కావాలి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ.
సీసీ రోడ్లు.
అదే అదేవిధంగా మా ఇక్కడ ఏజ్డ్ పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి వ్యాధులు రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, రాజకీయ నాయకులు ఎవరైతే ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ అప్పుడు ముందు మళ్ళీ వస్తారు, హామీలు ఇస్తారు.
ఆ, హామీలు ఇచ్చి వెళ్ళిపోతారు కానీ పనులు మాత్రం అసలు చేయరు. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి మాత్రం ఎలక్షన్లో రాజకీయ నాయకులు వచ్చినా కూడా మేము మాత్రం ఓట్లు వేయడానికి సిద్ధంగా లేము. ఈ పరిష్కారం తిరిగి అంతా అయ్యే- అయ్యేంత వరకు మాత్రం మేమందరం కూడా ఏకట్టుగా అందరం ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. ఏంటంటే రాజకీయాలకు మాత్రం మేము ఈసారి ఓట్లు వేయము. ఖచ్చితంగా మా డిమాండ్ ఒకటే, ఈ రోడ్లు ఈ డ్రైనేజ్ అనేది ఖచ్చితంగా పరిష్కారం అవ్వాలి.